గన్నవరం జనసేన ఎమ్మెల్యే దగ్గరకు చేరింది అంబాజీపేట మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి పంచాయతీ. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుకు ర్యాలీగా బయలుదేరి వెళ్లారు అంబాజీపేట కూటమి నేతలు. మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి జనరల్ కావడంతో టీడీపీకి కేటాయించింది అధిష్టానం. ఐవీఆర్ఎస్ సర్వేలో టీడీపీ మండల అధ్యక్షుడు చిట్టూరు శ్రీనివాస్ పేరు మాత్రమే పరిశీలనకు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వకుండా నిర్ణయం తీసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మొహమాటంగా చెప్పారు ఎమ్మెల్యే గారు జరిగిన విషయాన్ని. అందు గురించి.
ఒక ముగ్గురిని కుదించి పంపిస్తాను, లేదంటే సింగిల్ పేరు పంపిస్తాను. ఆ మాట రాఘవులు గారు కూడా చెప్పడం జరిగింది. దానికంటే ముందే రాఘవులు గారు వచ్చి అడిగితే, రాఘవులు గారు ఇద్దరు పెద్ద మనుషులు, పెద్ద బాబులు అనా రెడీ అందరికీ తెలియాలి చెప్తున్నా. వీళ్ళు వచ్చి అడిగితే, సార్ మీరు నాకు చెయ్యాలి, ఈ పదవి నాకు కావాలని రాఘవులు గారు అడిగితే తప్పనిసరిగా మాట ఇచ్చాను. ఇచ్చాను లేదు సార్.
అలాగే ఇప్పుడు అందరూ రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి మళ్ళీ పునఃపరిశీలించి ఎమ్మెల్యే గారిని అధిష్టానానికి తెలియజేయమన్నాం. కానీ డెసిషను తెలుగుదేశం పార్టీ నాయకులు మాత్రమే తీసుకున్నారు. ఇందులో జనసేన సంబంధించి ఏ విధమైన సంబంధం లేదు. కాబట్టి ఇప్పుడు అందరూ కూటమి నాయకులు అందరూ అడుగుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారిని మళ్ళీ మనం రిక్వెస్ట్ చేసి ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం రాఘవుల గారి పేరు ప్రకటించమని. ఎందుకు అడుగుతున్నాం అంటే దానికి కూడా చిన్న కారణం. పి గన్నవరం నియోజకవర్గంలో అత్యధిక ఓటింగ్ ఉన్న కాపు సామాజిక వర్గం నుంచి 2 పదవులు వస్తాయని, 2 మార్కెట్ కమిటీలు ఏదో ఒకటి వస్తుందని ఆశించాం. ముందు నగరం అన్నారు, తర్వాత సమీకరణలో ఎస్సీ రిజర్వ్ అయింది కాబట్టి ఎస్సీ జనరల్ ఎస్సీ మహిళలకు ఇచ్చారు. అంబాజీపేట జనరల్ అన్నారు కాబట్టి టీడీపీ నాయకులకి ఇచ్చారు కాబట్టి టీడీపీ నుంచి సెలెక్ట్ చేస్తారని ఊహించాం. కానీ అది కూడా జరగలేదు. మెజార్టీ కులానికి ఇవ్వటం వలన కొంత జనం ఒక విధమైన హ్యాపీనెస్ పొందుతారు, మైనార్టీలు ఇవ్వడం వల్ల కొంచెం ఇబ్బందులు అవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని పునఃపరిశీలించి ఎమ్మెల్యే.